అటెంప్ట్ చేస్తూ ఉన్నాడు. ఇక ఐదు సార్లు అటెంప్ట్ చేశాడు, కానీ ఫెయిల్ అయిపోయాడు. 6వ ప్రయత్నంలో ఇతను 176 ర్యాంక్తో ఎస్పీగా ఉద్యోగం సాధిస్తాడనమాట. ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఎలా అయినా సరే ఐపీఎస్ అవ్వాలి అనే లక్ష్యంతో తన ఉద్యోగాన్ని వదిలేసి ఐదు సార్లు యూపీఎస్సీ అటెంప్ట్ చేసి 6వ ప్రయత్నంలో ఎస్పీగా మారిన బిందు మాధవ్ గారు. ఈయన అన్నమయ్య డిస్టిక్లోని మదనపల్లి అనే గ్రామంలో జూన్ 14, 1986 సుబ్రహ్మణ్యం మరియు కమల అనే దంపతులకు జన్మించాడు. అతని తండ్రి ఎస్బీఐ బ్యాంక్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు విజయవాడలో. తన తల్లి అదే బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తూ ఉండేది. తన తమ్ముడు అమెరికాలో, అంటే యుఎస్లో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాడు అనమాట. అతను తన చదువు మొత్తం కెనడీ హై స్కూల్లో విజయవాడలోనే పూర్తి చేశాడు. అతను 10th చదువుతూ ఉన్నప్పుడు తన తల్లి మరణించింది. అతను చాలా దుఃఖించాడు కూడా. తర్వాత బీటెక్ చదువుదామని చదువుతున్నాడు, కానీ ఇంట్రెస్ట్ లేక ఫస్ట్ ఇయర్లోనే మానేశాడు. తర్వాత అంబేద్కర్ యూనివర్సిటీలో డిగ్రీ బీఏను కంప్లీట్ చేశాడు. తర్వాత కూకట్పల్లి జేఎన్టీయూ యూనివర్సిటీలో ఎంసీఏను చదివాడు 2007 నుంచి 2010 దాకా. అతను అక్కడ ఎంసీఏ చదువుతూ ఉన్నప్పుడు అలేఖ్య అనే అమ్మాయిని ఇతను ప్రేమించాడు. ఆ అమ్మాయి కూడా ఇతన్ని ప్రేమించింది. ఇక తర్వాత ఆమె వెళ్ళి తన విషయం, ఆ ప్రేమ విషయాన్ని తన తండ్రితో చెప్పింది. దాంతో తన తండ్రి ఒప్పుకున్నాడు. ఎందుకంటే ఈమె మీద నమ్మకం ఉంది, ఎలా అయినా సరే మా కూతురు సక్సెస్ సాధిస్తుంది అని నమ్మాడనమాట బలంగా. ఇక అతను బిందు మాధవ్ గారు అతని తండ్రి దగ్గరికి వెళ్ళి చెబితే అతను ఒప్పుకోలేదు. ఎందుకంటే నీకు జాబ్ లేదు, ఏం లేదు, ఎలా పోషిస్తావు, నీకెందుకు పెళ్ళి ఇప్పుడు అని చెప్పేసి అన్నాడు. దాంతో బిందు మాధవ్ గారు ఇలా అన్నారు, లేదు నాన్న, నేను ఖచ్చితంగా ఫ్యూచర్లో సక్సెస్ సాధిస్తాను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతూ ఉన్నాను, సక్సెస్ సాధిస్తాను, ఒప్పుకోండి నాన్న అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడు. దాంతో అతను కూడా ఆలోచించి సరే అని ఒప్పుకొని వాళ్లకు పెళ్లి చేస్తాడనమాట. పెళ్ళి అయిపోతుంది. ఇక ఇతను ఏం చేస్తాడంటే ప్రిపేర్ అవుతాడు. ఎస్ఎస్సి సీజీఎల్లో ప్రిపేర్ అవుతూ బిందు మాధవ్ గారు ఎస్ఎస్సి సీజీఎల్లో 192 ర్యాంక్తో ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా జాబ్ వస్తుంది. అతను 4 సంవత్సరాల పాటు ఆ జాబ్ చేస్తాడు. తర్వాత ఐఆర్ఎస్ అయ్యే ఛాన్స్ ఉండేది, కానీ ఇతను ఆ జాబ్ను మానేశాడు. ఎందుకంటే ఎలా అయినా సరే ఐపీఎస్ అవ్వాలి అనే లక్ష్యంతో ఆ ఉద్యోగాన్ని మానేసి ఇక యూపీఎస్సికి ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టాడు. అలా ప్రిపేర్ అవుతూ ఉన్నాడు, మధ్య మధ్యలో అటెంప్ట్ చేస్తూ ఉన్నాడు. ఇక ఐదు సార్లు అటెంప్ట్ చేశాడు, కానీ ఫెయిల్ అయిపోయాడు. 6వ ప్రయత్నంలో ఇతను 176 ర్యాంక్తో ఎస్పీగా ఉద్యోగం సాధిస్తాడనమాట. ఇక ప్రకాశం డిస్టిక్లో అతని కోచింగ్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటాడు. తర్వాత గుంటూరులో సబ్ ఎస్పీగా పనిచేస్తాడు. ఇక పల్నాడు, కర్నూలులో ఎస్పీగా పనిచేసి ప్రస్తుతం కాకినాడ ఎస్పీగా విధులు నిర్వర్తిస్తూ ఉన్నాడనమాట.
ఇక అతని భార్య అలేఖ్య ఇతను ఎప్పుడైతే ఫెయిల్ అవుతూ ఉన్నాడో అప్పుడు కూడా ఇతనుకు తోడుగానే ఉండేది. ఈ వీళ్లకు ఇద్దరు పిల్లలు. అలేఖ్య హైదరాబాద్లో జూనియర్ సైంటిస్ట్గా పనిచేస్తూ ఉండేది. ఆ ఇద్దరు పిల్లలు కూడా తన అమ్మతోనే ఉండి చదువుకుంటూ ఉండేవాళ్ళు. ఇక ఇక్కడ ఎప్పుడైతే ఆ పిల్లలకు సెలవు వస్తుందో, సెలవుల్లో కానీ లేదా వారంలో సండే హాలిడే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి వాళ్ళ నాన్నతో కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారు. అంటే వారంలో ఒక్కరోజే వాళ్ళ నాన్నతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నారన్నమాట.
MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము.